ములుగు జిల్లా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాజేడు వెంకటాపురం మండలాల్లో పర్యటన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన. వాజేడు మండలం టేకులగూడెం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల భూమి పూజ, సీసీ రోడ్ల నిర్మాణ పనులను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా collector Divakara T S, S P Shabarish, I T D A P O Chitra మిశ్రాలతో కలిసి శంకుస్థాపన చేశారు.
పది సంవత్సరాల నుంచి దరఖాస్తులు పెట్టుకుంటున్నాం సార్ ఇళ్ళకు. మాకు దరఖాస్తులు ఎన్నిసార్లు పెట్టినా ఇల్లులు రావట్లేదు సార్. ఇప్పుడు వచ్చింది, మాకు ఆనందంగా ఉంది సార్. ఇల్లులు ఇచ్చినందుకు thank you sir. ముగ్గురు సార్.
స్లాబింటూ ఎప్పుడు కట్టుకుంటామా అన్న అని ఆ చిన్న పిల్లోడు, అంటే ఏడో సంవత్సరమో ఆరున్నర సంవత్సరాలు ఉండుంటాయి. అంటే ఆ పేదవాడి కళ, పేదవాడి కొడుకు బిడ్డ కళ, ఆ కళ నెరవేర్చాలి అని, అది ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యమని మీ అందరి దీవెనలతో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన ఈ పదిహేను పదహారు నెలలలో ఈ కార్యక్రమంలో ఎక్కడ చిన్న ఇబ్బంది తప్పు జరగొద్దని, పేదవాడి ముఖంలో ఆనందం చూడాలని, పేదవాడి చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు నిర్మించే దాంట్లో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చెయ్యని విధంగా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి.